నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. నల్గొండ జిల్లా తుంగతుర్తి సభలో సీఎం రేవంత్ రెడ్డి తన స్థాయిని మర్చి మాట్లాడి ప్రజల్లో అభాసపాలయ్యారని MLC కోటిరెడ్డి అన్నారు. పీసీసీ పదవి ఇచ్చి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి Congress పార్టీ కూడా తన స్థాయిని తగ్గించుకుందని చెప్పారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. చేసిన అభివృద్ధి చెప్పుకోవడానికి ఏమీ లేక మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుని మాట్లాడడం సరైన పద్ధతి కాదని సూచించారు. గత బీఆర్ఎస్ పాలనలో మంజూరైన భవనాలకు, ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి కాలం వెల్లదీస్తున్నాడు తప్ప 20 నెలల కాలంలో రాష్ట్ర అభివృద్ధికి కొత్తగా చేసిందేమీ లేదని విమర్శించారు. రెండుసార్లు రైతు బంధు ఎగగొట్టి రైతులను మోసం చేసిన ఘనత Congress కే దక్కిందన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు పక్కన పెట్టి ముఖ్యమంత్రిగా హుందాగా ఉండకపోతే ప్రజలు పక్కన పెట్టే పరిస్థితి వస్తుందన్నారు.
నా నమస్కారం. నిన్న సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరిలో జరిగినటువంటి ఒక అధికారిక కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది అధికారిక కార్యక్రమాన్ని మర్చిపోయి వ్యవహరించినట్లుగా నేను భావిస్తూ ఉన్నా. అవాకులు చవాకులు మాట్లాడినటువంటి విషయం అంత మించి వ్యక్తిగత విషయాలను ప్రస్తుతించినటువంటి విషయం ఇది సరైనది కాదు అనేటువంటిది వారికి నేను చెప్పదలుచుకున్నా. వారు ఆ సమావేశంలో గౌరవ నల్లగొండ జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని వారి ఆర్థిక పరిస్థితి గురించి వ్యక్తిగత విమర్శలకు పాల్పడినాడు. సరే, ఏ ప్రజాప్రతినిధికైనా ఏ రాజకీయ నాయకునికైనా తను ఉన్న పదవేంది, వ్యవహరించేటువంటి తీరు ఏ విధంగా ఉంది, తనకున్నటువంటి హోదాను మర్చి ముఖ్యమంత్రి గారు మాట్లాడినట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఏం మాట్లాడిన ముఖ్యమంత్రి గారు? ఆనాడు ఏకలింగమైనటువంటి ఒకే ఒక్క శాసనసభ్యుడైనటువంటి వారికి ఆయన ఆర్థిక పరిస్థితి ఏముండే, ఆయన ఎన్ని ఫీట్లు ఎత్తున్నాడు, 3 ఫీట్లు ఎత్తున్నాడు అనేటువంటి మాటల్ని ప్రస్తావించినాడు. ముఖ్యమంత్రి గారు, మీరు గౌరవంగా వ్యవహరించాల్సినటువంటి స్థానంలో ఉన్నారు. మీరు ముఖ్యమంత్రి ఏంటంటే అది మీ గొప్పతనం కాదు. భారతదేశాన్ని సుదీర్ఘకాలం పాటు పరిపాలించినటువంటి జాతీయ Congress పార్టీ నీకు తెలంగాణ పీసీసీ పదవి ఇచ్చి తప్పు చేసింది. నిన్ను ముఖ్యమంత్రిని చేసి Congress పార్టీ తన స్థాయిని తగ్గించుకుందని చెప్పాల్సి వస్తుంది. నువ్వు ముఖ్యమంత్రి కావటం నీ గొప్పతనం కాదు. అంతకుముందు ఈ రాష్ట్రంలో పార్టీకి బాధ్యులుగా వ్యవహరించి పార్టీ నాయకత్వం వహించినటువంటి వాళ్ళ అసమర్థత కారణంగా నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పి అయినవని చెప్పి అనాల్సి వస్తుంది. ఎవరు ఎన్ని ఫీట్లు ఎత్తుంటే ఏమవసరం? అసలు విషయానికి వస్తే నువ్వు ఎన్ని ఫీట్లు ఎత్తున్నావు? నీ రాష్ట్ర శాసనసభలనే చూస్తే ఒకళ్ళు ఇద్దరు ఆడపిల్లల కన్నా మాత్రమే నువ్వు ఎక్కువ ఉన్నావు, మిగతా అందరికన్నా నువ్వు తక్కువ ఉన్నావు. దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందా? నువ్వు ఎన్ని ఫీట్లు ఉన్నావు ఒకసారి నువ్వు కొలుసుకొని చెప్తే బాగుంటుంది, నేను ఎన్ని ఫీట్లు ఉన్నా అని. లేదా నువ్వు ఎన్ని ఫీట్లు ఉన్నావో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని అడిగితే చెప్తాడు. రాజగోపాల్ రెడ్డి చెప్పినాడు, ఈయన 3 ఫీట్లు ఉన్న ఆయన నాయకత్వంలో నేను పనిచేయాలి నాన్న. మరి నిన్ను కూడా 3 ఫీట్ల నాయకుని కిందనే జమ చేసినారు నీ పార్టీ శాసనసభ్యులే. ఆ విషయాన్ని మర్చిపోయి మా పార్టీ నాయకుల మీద వాళ్ళ వ్యక్తిగత విమర్శలు చేయడం అనేటువంటిది సరి అయింది కాదు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా వారికి తెలియజేయదలుచుకున్నాం. రెండవది ఆర్థిక పరిస్థితి, ఆర్థిక స్థితిగతులు. 25 సంవత్సరాల నాడు వెనకకపోతే నీ కొండారెడ్డిపల్లిలో నీ పక్కింటో నడితే నీ ఆర్థిక పరిస్థితి తెలుస్తుంది. లేదా నీ కొండారెడ్డిపల్లిలో నీ పక్క బజారు పోతే నీకు 10,000 రూపాయలు అప్పు పెట్టినాయా లేదా అనేటువంటి తెలుస్తుంది. ఎందుకు ఈ వ్యక్తిగత విషయాలు? ముఖ్యమంత్రిగా నీకు కలిసి వచ్చింది. ముఖ్యమంత్రిగా హుందాగా వ్యవహరించాల్సినటువంటి నువ్వు చిల్లరగా వ్యవహరించుకుంటూ దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతూ అవాకులు చవాకులు పేలటం అనేటువంటిది సరైనది కాదనేటువంటిది మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకున్నాం. అంతేకాదు, 60,000 ఉద్యోగాలు నేను ఇచ్చినా అని చెప్పి నిస్సిగ్గుగా నిన్న వేదిక మీద మాట్లాడినాడు. ఎవరు నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, ఎవరు పరీక్షలు నిర్వహించినారు, ఎవరు ఫలితాలను ప్రకటించినారు? ఈ లోపల ఏదో నోటిఫికేషన్ వచ్చింది, ప్రభుత్వంలో కొంత ఏదో జాప్యం జరిగిన కారణంగా వాళ్ళు ప్రకటించినటువంటి ఫలితాలకు నువ్వు నియామక పత్రాలు ఇచ్చి నేనే 60,000 ఉద్యోగాల నుంచి చెప్పుకోవడం ఇది నిస్సిగ్గుగా ఉంది. నువ్వు మాట్లాడినటువంటి తీరు, ఆ ఉద్యోగాలకు నీకేం సంబంధం లేదనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియదలుచుకున్నాను. ఇంకా ప్రతి చోట నువ్వు kcr గారిని టార్గెట్ చేసి, ktr గారిని టార్గెట్ చేసి, హరీష్ రావు గారిని టార్గెట్ చేసి, నల్లగొండ జిల్లాకు వచ్చినప్పుడు మా మాజీ మంత్రి గారిని టార్గెట్ చేసి విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు, వ్యక్తిగత భావస్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకే ఆ చరిత్ర మిగిలిపోతుంది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా చెప్పదలుచుకున్నాం. ఎస్, కాళేశ్వరం ప్రాజెక్టుకు ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాజెక్టు పూర్తి చేసే చారిత్రాత్మకమైనటువంటి పేరును దానికి ఆపాదించినారు గత ప్రభుత్వం. ఏంటిది నువ్వు మాట్లాడింది? కూలేశ్వరం అనేది ఏంది? కూలేశ్వరం అనేటువంటి పదానికి ఏంటిది అర్థము? ఒక గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్ కూడా వాడకూడనటువంటి భాషను, ఒక అర్థం పర్థం లేనటువంటి మాటలు వాడితే నీ చిల్లర రాజకీయాలకు, నీ దిగజారు రాజకీయాలకు అంతకన్నా వేరే నిదర్శనం లేదనేటువంటి విషయాన్ని చెప్పదలుచుకున్నాం. ఏంటిది అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసింది? అవాకులు చవాకులు పేలడం తప్ప 2 లక్షల కోట్ల పైచీలకు అప్పు తెచ్చి మీరు కట్టిన ఒక్క ప్రాజెక్టు పేరైనా చెప్పగలుగుతారా? ఏంటిది మీరు చేసేదంటే గత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి పనులు, నిధులు కేటాయించి పూర్తి చేసినటువంటి భవనాలు, కార్యాలయాలు, ప్రాజెక్టులను మీరు ఇప్పుడు ప్రారంభోత్సవాల పేరుతో మీ కాలం గడుపుతున్నారు తప్ప ఒక్క చెప్పుకోవడానికి 20 నెలల కాలం అయిపోతుంది. దాదాపు 3 భాగాలలో ఒక భాగం పూర్తయింది. ఇది మేము చేసినామని చెప్పుకోవడానికి ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, రైతు భరోసా విషయంలో నిన్న కూడా రైతులకు నేను ఏదో మేలు చేసినానని మాట్లాడుతున్నాడు. 2 కార్లు పూర్తిగా ఎగ్గొట్టిన రైతు భరోసా, ఇంకో కారుకు వచ్చేసరికి 3 ఎకరాలకు 4 ఎకరాలకు ఇచ్చి అయినావు. రైతులను అమాయకులు అనుకుంటున్నావా ఏమన్నా? రైతు సంబరాలకు పిలిపించినావు. నీ CONGRESS పార్టీ కార్యకర్తలు కూడా రైతు సంబరాలలో పాల్గొనలేదు. ఆ విషయాన్ని మర్చిపోయి నువ్వేదో మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఏదో ప్రభుత్వ కార్యక్రమం పేరిట అధికారులు జనాన్ని సమీకరిస్తే, దాంట్లో అధిక భాగం మహిళల్ని సమీకరిస్తే నిన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఒక పిచ్చి భ్రమలో ఉన్నావు నువ్వు. వాపును చూసి బలుపు అనుకుంటున్నావు ముఖ్యమంత్రి గారు. వాళ్ళు మొత్తం నీ CONGRESS కోట్లేసేటువంటిది కాదు, నిన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రజలు కాదు, అధికారులు అక్కడికి తీసుకొస్తే పిలిస్తే వచ్చినటువంటి వాళ్ళు తప్ప CONGRESS పార్టీను నిన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి వాళ్ళు కాదనేటువంటి విషయాన్ని గ్రహించలేనటువంటి మూర్ఖత్వంలో మీరు మీ పార్టీ ఉందనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకో. రేషన్ కార్డులు జారీ చేయడం అనేటువంటిది ఈరోజు నువ్వు పెట్టేది కాదు, దాన్ని కొత్తగా ప్రారంభోత్సవం చేయాల్సినటువంటి అవసరం లేదు. గత ప్రభుత్వాలే రేషన్ కార్డులను ఇచ్చినటువంటి సందర్భం ఉంది. ఎప్పటికప్పుడు వచ్చినప్పుడు జరుగుతున్నటువంటి మార్పులకు అనుగుణంగా కొత్త రేషన్ కార్డులు అవసరం మేరకు ఇస్తున్నటువంటి సందర్భం ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు ఇచ్చిన సందర్భం ఉంది. కానీ నీ మాదిరిగా ప్రారంభోత్సవాలు చేసుకోలేదు. కొత్తగా ప్రారంభోత్సవాలు చేసుకోవడం లేదంటే నువ్వు చేసే పనులు చేసిన పనులు ఏమి లేవు కాబట్టి పాత పథకానికి ఏదో చెప్పుకోవడానికి నువ్వు కొత్తగా కొత్తగా పథకం ఏదో ప్రవేశపెట్టినట్టు నువ్వే రేషన్ కార్డులను దేశంలో ఎక్కడ లేదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ లేదు, నువ్వే ఇస్తున్నట్టుగా దాన్ని చెప్పుకోవడం అనేది నీ అవివేకమైనటువంటి అవివేకానికి నిదర్శనమైనటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాదు, 2018లో నల్లగొండ జిల్లా CONGRESS పార్టీకి ఉన్నటువంటి అనుబంధం గురించి ఇంకో మంత్రి నల్లగొండ జిల్లా CONGRESS కంచుకోటాన్ని, yes, what happened in the year 2018? 2018లో Congress party Nalgonda జిల్లాలో మీ స్థానం ఏంది? ఉన్న 12 స్థానాలకు మీకు వచ్చింది ఒకటే ఒక స్థానం. 11 స్థానాలను CONGRESS పార్టీ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందనేటువంటి విషయాన్ని మర్చిపోయి నల్లగొండ జిల్లాను CONGRESS అడ్డా అని చెప్పుకోవడానికి ఇది మీ అవివేకంగా నేను భావిస్తున్నాను. అంతేకాదు, జగదీశ్వర్ రెడ్డి గారి ఆర్థిక పరిస్థితి మాట్లాడేటప్పుడు 25 సంవత్సరాలు నీ వృత్తి ఏంది? 25 సంవత్సరాలు జగదీశ్వర్ రెడ్డి గారి వృత్తి న్యాయవాద వృత్తిలో ఉండి ప్రజలకు సర్వీస్ చేసినాడు జ్యుడిషియల్గా. నువ్వు చేసిన పని ఏంది? హైదరాబాద్లో ఒక పెయింటర్గా స్థిరపడి నీ జీతాన్ని నిలబుచ్చుకున్నావు. నువ్వు తెలివితేటల విషయానికి వస్తే నువ్వేదో మాట్లాడినావు నీళ్లు సోడా అని. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన నువ్వు నేరస్తున్నావు అనే సంగతి మర్చిపోయి వ్యవహరిస్తున్నావు, అది గుర్తుపెట్టుకో. ఇక విచారణ పూర్తి కాలేదు, నీ మీద కేసు ఉన్నది అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోయినట్టుంది. దాన్ని గుర్తించి మాట్లాడటం మంచిదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సూర్యాపేట, తుంగతుర్తి నియోజకవర్గాలకు ఒక 5-6 పంటలు నీళ్లు ఇచ్చినటువంటి ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి. నిన్న మొన్న నీ నీటిపారుదల శాఖ మంత్రి నీ వేదిక మీద నుంచే మాట్లాడినాడు. 3-4 రోజుల ముందు నువ్వు కూడా ఎక్కడో మాట్లాడినావు. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం వరిధాన్య ఉత్పత్తిలో అగ్రగా ఉంది, మొదటి స్థానం వచ్చిందని. మరి ఎప్పుడు లేనటువంటి తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే వరిధాన్య ఉత్పత్తిలో నెంబర్ 1 స్థానానికి ఏ విధంగా పోయింది? kcr గారి కష్టం కాదా? kcr గారి ముందు చూపు కాదా? kcr గారు తీసుకున్న నిర్ణయాలు కావా? నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు కట్టిన ప్రాజెక్ట్ ఏంది? నువ్వు విడుదల చేసిన నీరేంది? ఎక్కడ ఒక్క ఎకరం అదనంగా సాగైందో చెప్పు. భారతదేశంలోనే వరిధాన్య ఉత్పత్తులు తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానం అంటే ఆ గొప్పతనం kcr గారిది కానీ మీది కాదనేటువంటి విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ముఖ్యమంత్రిగా ప్రజలు నీకు అవకాశం ఇచ్చినారు, హుందాగా వ్యవహరించడం నేర్చుకో. చిల్లర మల్లర రాజకీయాలు సరైనటువంటిది కాదు ముఖ్యమంత్రి స్థానానికి. వ్యక్తిగత విమర్శలు అంతకన్నా సరైనటువంటిది కాదు. వ్యక్తిగత విమర్శలు పోవాలంటే నువ్వు ఒకటి మాట్లాడితే ఇప్పుడు రెండు మాట్లాడటానికి సిద్ధంగా ఉంటారనేటువంటి విషయాన్ని మాట్లాడితే దీన్ని సరైన విధానం కాదు. ముఖ్యమంత్రిగా నీ భాష, లేస్తను వ్యవహరించేటువంటి తీరు, నీ రాజకీయ స్థాయిని కనుక నిన్ను కనుక మెజర్ చేసుకుంటే నీకున్నటువంటి విషయం, నీకున్నటువంటి భాషా పరిజ్ఞానం, నీకున్నటువంటి పట్టు ఒక ఎంపీపీ స్థాయి కన్నా అటో ఇటో ఎక్కువనో తక్కువనో ఉంది తప్ప ముఖ్యమంత్రిగా నువ్వు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేదానికి సమర్థునివి కాదనేటువంటి విషయాన్ని.